సో ఫ్రెండ్స్, మళ్ళా మనం ఓల్డ్ ఏజ్ హోమ్కు వచ్చాం. మరి ఇదేంటి ఈ స్టోరీ ఏంటి, ఈ ఓల్డ్ ఏజ్ ఏంటి ఒక్కసారి మీరు చూడండి. దీని పేరు ఇక్కడ ఉంది, సెలెస్టియన్ గోమ్స్ ఫౌండర్ డైరెక్టర్, మరి Ayesha Tahseen human kind welfare foundation ఇది. సో ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. అయితే లాస్ట్ టైం మనం ఒక అతన్ని రవిని పూర్తిగా ఇంటర్వ్యూ చేయలేకపోయినాం. మరి ఆయన ఒక గాథ మొత్తం ఎక్స్క్లూజివ్గా ఇవ్వాలనిపించింది. ఇక్కడ ఇంకో రూమ్ ఉంది ఫ్రెండ్స్. మరి వీళ్ళందరూ మరి ఎక్కడెక్కడో అంటే రోడ్ల పైన అక్కడ ఇక్కడ పోలీసులు తీసుకొచ్చి ఇక్కడ చేర్చారు. ఇది అనాథ ఆశ్రమము. ఇక్కడ ముసలి వాళ్ళు ఉంటారు. ఎవరు వీళ్ళను చూసేవాళ్ళు లేరు. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక కథ ఉంది. కథ వింటుంటే కళ్ళ నీళ్ళు ఆగవు యాక్చువల్గా. కానీ మనిషిగా మనం కూడా చేయాలి. అట్లే సమాజంలో మనం కూడా ఎంత ఏ స్థాయిలో ఉన్నా సమాజం యొక్క ఎవరిదో ఒక అవసరం అనేది తప్పకుండా మనకు ఉంటుంది. అయితే రవి గారు ఆ రోజు మనం పూర్తిగా చెప్పలేము, మీ స్టోరీ ఏంటి అసలు, ఎందుకు అంటే ఇక్కడ రావాల్సి వచ్చింది, మీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏంటి ఒకసారి స్టార్టింగ్ నుంచి చెప్పండి.
నా పేరు రవి. మాది షాపూర్.
ఏం చదువుకున్నావు?
7th చదువుకున్నాను.
ఏ క్యాస్ట్ మీది?
మాది క్రిస్టియన్స్.
ఓకే, అయితే క్రిస్టియన్ అంటే మీరు కన్వర్ట్ అయ్యారా, మీ వాళ్ళు అయ్యారా?
లే, ఫస్ట్ నుండి.
మీ తాత ముత్తాతలు అయ్యారా? మీకు గుర్తుందా ఎవరయ్యారు మీ తాత వాళ్ళు?
మా తాత గారు.
చిన్నప్పుడు ఇప్పుడే అయిపోయారు మీకు తెలియదు.
చిన్నప్పుడు.
మరి ఇప్పుడు మీకు ఇంత సమస్య వచ్చింది కదా, ఎవరైనా క్రిస్టియన్ సమాజం నుంచి ఎవరైనా హెల్ప్ చేయడానికి వచ్చారా, ముందుకు వచ్చారా?
ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరు రాలేదు సార్. మా ఫాదర్.
అసలు చెప్పండి మీరు ఏంటి అసలు ప్రాబ్లం? మీరు చిన్నప్పుడు నుంచి ఒకసారి అంటే మీ సొంత ఇల్లు ఉందా, మీ ఆస్తిపాస్తులు ఏమున్నాయి అసలు ఏంటి చెప్పండి. మీకు యాక్సిడెంట్ అయిందన్నారు, 2 సార్లు అయిందా అది? మళ్ళీ ఒక చోటనే నడుము కావడం వల్ల మీరు నడవలేకపోతున్నారు. అయితే చెప్పండి ఆ రోజు ఎట్లా అయింది మీకు మొదటి నుంచి, కొంచెం చిన్నప్పటి నుంచి.
చిన్నప్పుడు స్టార్టింగ్ నుంచి, చిన్నప్పటి నుండి మా ఉండే సనత్ నగర్లోని. మేము నా మ్యారేజ్ అయినాక షాపూర్ పోయినాము. షాపూర్ డ్యూటీ చేసుకుని ఒకసారి నేను పని నైట్ డ్యూటీ చేసి రోడ్డు పని దూలపల్లి వెళ్తుంటే లారీ నా ముంగడికి వెళ్ళి చూసుకోలేదు నేను. అది దానికి సీకు తగిలి స్లో, లారీ కూడా స్లోగా వెళ్తుంది. ఆ సీకు తగిలి నేను కింద పడినాను. కింద పడితే నడానికి దెబ్బ తాకింది. తర్వాత నన్ను గాంధీ హాస్పిటల్ తీసుకెళ్ళినారు. మళ్ళీ మంచిగా అయినా బాగానే అయినాను. మళ్ళీ వేరే 2 సంవత్సరాల తర్వాత.
అంతకు ముందు పెళ్ళైందా మీకు?
పెళ్ళయింది. పెళ్ళైనాక పడ్డాను.
పిల్లలు ఉన్నారా అప్పటికి?
అప్పుడు ఇద్దరు చిన్నగా ఉన్నారు పిల్లలు, ఇద్దరు చిన్నగా ఉన్నారు.
అంటే కళ్ళు తిరిగి పడ్డారా లేకపోతే మీరు చూసుకోకుండా లారీని తాకారు?
చూసుకోకుండా దాని లారీ కాడికి సైడ్కి ముంగడగా వచ్చింది. సైడ్ తప్పుకుందామని పక్క జరిగినప్పుడు దానికి ఏమో సీకు ఉన్నది. ఆ సీకు నాకు నా ప్యాంటుకు తగిలి కింద పడేసింది.
లారీ వాడు సీకు చూడండి తప్పు, యాక్చువల్గా ఇప్పుడు అనుభవించేది ఈయన. సో మరి దొంగ నా కొడుకు వాడు ఎంత ద్రోహం చేశారు ఈయనకు రవి గారికి చూడండి. ఈ లారీలు చూసుకోవాలి ఎక్కడైనా ఏమైనా చిన్నవి ఉన్నా కానీ.
ఓకే. అయితే మీరు అట్లా పడ్డప్పుడు హాస్పిటల్లో మొత్తం క్యూర్ అయిపోయారా?
మొత్తం క్యూర్ అయ్యానండి. గాంధీ హాస్పిటల్ మొత్తం క్యూర్ అయ్యాను.
స్టీల్ రాడ్ ఏమైనా వేసారా? మంచి ట్రీట్మెంట్ ఇచ్చినారా ఆడ?
రాడ్ మంచిగా ఇచ్చారు. రాడ్ గీడ్ ఏమీ లేదు, మామూలుగా మంచిగానే ఉన్నది. కొంచెమే తగిలి ఉండే, కొంచెం క్రాక్ ఇచ్చింది అన్నాడు. ఆ క్రాక్ను మందుల వల్ల తగ్గు చేశారు.
మీరేంది పని ఏం చేసేవాళ్ళు అసలు?
నేను వెల్డింగ్ పని చేస్తాను, షెడ్ వర్క్, షీటింగ్, వెల్డింగ్, ట్రస్లో అయితే చేస్తాను. అట్లా షీటింగ్ వేస్తే ఒకసారి మళ్ళీ నేను షీటింగ్ వేసినప్పుడు హైట్ కూడా చిన్నదే, 15 మీటర్ల హైటు. మొత్తం షీటింగ్ వేసాక దిగినప్పుడు కాలు స్లిప్ అయ్యి కింద పడ్డాను. కింద రాళ్ళు ఉన్నాయి, దాని రాళ్ళు పడ్డాను. సేమ్ పొజిషన్లో మళ్ళీ దెబ్బ తాకింది. మళ్ళీ వెన్నుపూస కొంచెం క్రాక్ ఇచ్చింది. ఆ వెన్నుపూస క్రాక్ ఇచ్చిన వల్ల నాకు కాలు చేతులు పడిపోయినాయి.
L2 L1 అంటారు కదా అది.
ఏమో అంటారు, వెన్నుపూసకి దెబ్బ తాకింది. దానివల్ల
వెన్నెముకకు తాకింది అనమాట కింది ప్లేస్లో.
రెండో టైంలో వెన్నుపూస తగిలింది, ప్లస్ కాలు మీద తగిలింది. రెండు ఎఫెక్ట్ వల్ల నాకు నడానికి
కాలంటే ఎక్కడ? నడుము దగ్గరనే.
అది లోపల ఇంకా బాగా అయిపోయింది. ఇంకా డాక్టర్లు చెప్పారు, ఇంకా నువ్వు నడవలేవు, వెన్నుపూస బాగా దెబ్బ తగిలింది, ఇంకా నువ్వు నడవలేవు అంటే మా వాళ్ళు తీసుకెళ్ళారు. ఇంకా మొత్తం బెడ్ మీద అమ్మ నాన్న చనిపోయారు, లేరు.
మీ వాళ్ళు అంటే మీ అమ్మ నాన్న లేరా? ఎప్పుడు జరిపారా?
పెళ్ళైనా చనిపోయారు.
ఓకే. ఇప్పుడు మీ భార్య పిల్లలు వచ్చారా? ఎక్కడ హాస్పిటల్ జాయిన్ చేశారా అప్పుడు మీ ఆవిడ?
గాంధీలో.
రెండోసారి కూడా గాంధీలోనే.
రెండోసారి గాంధీలో.
మీరు ఏమన్నా డబ్బులు సేవ్ చేసుకున్నారా?
పైసలు ఏమి సేవ్ లేదు అట్లనే.
ఎంత సంపాదించేవాళ్ళు మీరు?
నేను నెలకి అంత నాకు జీతం 15,000 వస్తుంది నెలకి.
అంటే శాలరీ వర్కా మీరు?
శాలరీ వరకు.
అదేమన్నా మిగిలిచ్చేవాళ్ళ ఏమన్నా?
మిగిలితే కొంచెం నెలకు 2,000 3,000 మిగులుతుంది.
అట్లా ఏమన్నా ఒక 50,000 అట్లా ఉండేనా మీకు ఏమన్నా సేవింగ్స్?
ఆ సేవింగ్ అంతే మేము పెట్టలేదు, అది మా ఖర్చులకి సరిపోతుంది, పిల్లలకి దానికి.
అయితే మీకు రెండవసారి అయినప్పుడు ఎలా కోలుకున్నారు ఏంటి అసలు? ఇప్పుడు ఎలా ఉండే అప్పుడు రెండవసారి అయినాక మొత్తం అసలు?
రెండోసారి అయినప్పుడు నాకు ఎన్నుపూస ప్రాబ్లం ఏంటంటే, ఎన్నుపూస తగిలిన వల్ల నాకు కాలు చేతులు పడిపోయింది డాక్టర్లు చెప్పారు. ఇంకా నువ్వు నడవలేవు, నీకు
సో కాళ్ళు చేతులు పని చేయకుండా అయిపోయినాయి.
అయిపోయాను. ఒక రైట్ హ్యాండ్ రైట్ రైట్ ఎడమ చేయి, కుడి చేయి, ఎడమ కుడి కాలు.
కుడి చెయ్యి కుడి కాలు అంటే లెఫ్ట్ సైడ్ దెబ్బతింటే బ్రెయిన్ సాధారణంగా రైట్ సైడ్ పనిచేయవు. అంటే జర ఆపోజిట్ ఉంటుంది అనమాట బ్రెయిన్ సైడ్ అయితే. అయితే మీకు బ్రెయిన్కి అయితే ఏం తాకలేదు కదా దెబ్బ?
బ్రెయిన్కి తగలేదు. డాక్టర్లు చెప్పారు ఎన్నుపూస దెబ్బ తాకింది, దానివల్ల నీకు బ్లడ్ సర్క్యులేషన్ తక్కువైపోయింది, నువ్వు ఇంకా నడవలేవు నువ్వు అని డాక్టర్లు చెప్పారు.
మీ కుటుంబం మీకు ఎట్లా సహకరించింది? మీకు ఎంత ఏజ్ పిల్లలు ఉన్నారు?
పిల్లలు ఇప్పుడు పెద్దవాళ్ళు ఉన్నారు.
ఇద్దరు ఆడపిల్లలు. అప్పుడు ఎన్ని రోజులు మీకు యాక్సిడెంట్ అయ్యి?
నాకు యాక్సిడెంట్ దగ్గర దగ్గర 5-6 సంవత్సరాలు అవుతుంది.
6 సంవత్సరాల కిందట ఎలా ఉన్నారు మీ కూతుర్లు? ఎంత ఏజ్ అప్పుడు?
అప్పుడు ఒక ఆమె 10, 15 ఉంటుంది.
మీ ఆవిడ వయసు ఎంత
మా వయసు ఒక 30.
అప్పుడు?
మరి నిన్ను చూసుకుంటుందా? తను వదిలేసిందా ఇప్పుడు?
అప్పుడు కొన్ని రోజులు చూసుకున్నారు. ఇంట్లో పెట్టుకున్నాక నా మొత్తం బెడ్ మీదనే.
కొన్ని రోజులు అంటే 1 మంతా?
1 మంత్ అంటే 1 మంత్ దగ్గర 1 మంత్ అవుతుంది. అయితే మొత్తం అంతా బట్టలన్నీ ఎరుగుడు, ఉచ్చబోసుడు.
సో ఇప్పుడు టాయిలెట్ మొత్తం ఇక 1 ఫింగర్ 2 ఫింగర్ అండి, రెండు రకాలు కూడా బెడ్ మీదనే పోయేదన్నమాట. అయితే దానివల్ల ఇంకా తను వాళ్ళు చేశారా? మీ వైఫ్ అని మీకు సేవ చేసిందా?
చేసిన తర్వాత ఇంక నేను చేయను, మీతో నాది కాదని చెప్పారు. చెప్పినాక
ఇక అన్నది ఇక పిల్లల్ని చూడాలి, నేను ఎక్కడ చూస్తా అని తిట్టేదా?
తిట్టేది.
బాగా తిట్టిందా చెడ్డ చెడ్డ మాటలు?
నిన్ను చూడాలా, పిల్లల్ని చూసుకోవాలా, ఎట్లా చేయాలి, నువ్వు ఎందుకు వద్దు అని మా అన్న వాళ్ళు తీసుకొచ్చి మా అన్న వాళ్ళకి అప్పచెప్పేసింది. మీ తమ్ముడు వేస్ట్, ఇంకా దేనికి పని చేయడు, కాళ్ళు చేస్తలేవు, ఆయనకు ఊకే సేవలు చేయాలని ఏం చేయాలని చెప్పి నన్ను మా అన్న వాళ్ళు అప్పచెప్పి వెళ్ళిపోండి అని చెప్పి నన్ను పంపించేసింది మా అన్న వాళ్ళ దగ్గరికి.
ఇప్పుడు మీ అన్న వాళ్ళు ఏమన్నారు?
మా అన్న వాళ్ళు కొన్ని రోజులు పెట్టుకున్నాక మా వదిన ఎందుకు తీసుకొచ్చినావు, వాళ్ళ పెళ్ళాం వదిలేసింది, ఎందుకు తీసుకొచ్చినావు, మన దగ్గర ఎందుకు తీసుకో, ఎక్కడ వాడే తీసుకో అంటే సరే అని మా అన్న వాళ్ళు తీసుకుని మళ్ళీ నన్ను హాస్పిటల్ గాంధీ హాస్పిటల్ అడ్మిట్ చేశారు. మళ్ళీ తీసుకోవాలి గాంధీ హాస్పిటల్ తీసుకెళ్ళి.
గాంధీ హాస్పిటల్ కేవలము ఈ చూడడానికే తీసుకెళ్ళాను, అంటే ఇవన్నీ చేయడానికి.
మళ్ళీ తీసుకెళ్ళి
ఇప్పుడు డైపర్లు వేయాలి, అప్పుడు కూడా డైపర్లు వేసేవాళ్ళ మీరు?
డైపర్లు వేసుకుంటుండే.
ఇప్పుడు టాయిలెట్ ఎట్లా ఉంటుందంటే దీనికి యూరిన్ పైప్ వేసి డైపర్లు వేస్తారు, అట్లా ఉండేవాడు. గాంధీలో తీసుకుని మరి వాళ్ళు?
గాంధీలకు మళ్ళీ మా వాళ్ళు ఏం చేసింటే మళ్ళీ నీకు చూపిస్తాము, మళ్ళీ గాంధీలోని చాలా రోజులు 6 నెలలు అవుతుంది కదా అని తీసుకెళ్ళారు. తీసుకెళ్ళినాక గాంధీ వాళ్ళు కూడా మా అన్నారు, ఈయన కాదు గాంధీని వద్దు కాదు ఉస్మాన్ తీసుకెళ్ళమన్నారు. మళ్ళీ ఆడికి ఉస్మాన్ తీసుకెళ్ళినాము. ఉస్మాన్లో కూడా చెప్పారు ఇంకా నడవలేడు అని. ఎందుకు
అంటే మీ అన్న కొద్దిగా నీకు హెల్ప్ చేయడానికి ట్రై చేస్తారా?
చేసిండు.
మీరు ఎంతమంది అన్నదమ్ములు?
ఒక్కడన్నా ఒక్కడే
కొంచెం నీ మీద ప్రేమతో కొంత చేసిండు, కానీ ఇది ఇవి ఈ పనులు చేయడం కష్టం.
చేసిండు. అయితే వాళ్ళ భార్య కష్ట వాళ్ళ భార్య తిడుతుంది.
వాళ్ళ భార్య మాత్రం ఆయన తిడతా ఉంది.
దానివల్ల ఇంకా ఆయనకి ఏం చేయాలో అర్థం కాక నన్ను రోడ్డు వదిలేసిండు.
అంటే రోడ్డు మీద పడిపోయారు మీరు మొత్తం?
మొత్తం రోడ్డు మీద పడిపోయినా.
అంటే రోడ్డు మీద వదిలేసి, అంటే చెప్పకుండా వదిలేసి వెళ్ళిపోయారా?
హాస్పిటల్ వదిలేసి వెళ్ళిపోయాను. ఇంకా
ఇక హాస్పిటల్ రావడం బంద్ చేసిండు.
బంద్ చేశారు. ఇంకా డాక్టర్లు చూసి ఇంకా ఎట్లా ఎట్లా అని చెప్పి నన్ను బయటకు పంపించేశారు.
బయటకంటే ఇక బలవంతంగా డిశ్చార్జ్ చేస్తారా? నువ్వు ఎక్కడన్నా పోవాయా, నువ్వైతే వెళ్ళిపో, ఏమన్నా బతుకు.
డిశ్చార్జ్ చేసి ఎక్కడ మీ వాళ్ళు ఎవరు వస్తలేరు అని ఇంకా బయటకు పంపించేసి, బయటకు పంపించేసినా ఏం చేయాలో అర్థం కాక ఇంకా రోడ్డు మీద బస్ స్టాప్లో కూర్చున్నాను. నాకు నడుస్తాకు రాదు.
అట్లా ఎన్ని రోజులు ఉన్నారు బస్ స్టాప్లో మీరు?
కొంచెం 3 డేస్ ఆగున్నాను.
3 డేస్ వరకు ఏం తిన్నావు, ఏడ పడుకున్నావు, ఎట్లా ఉన్నావు?
ఆ పక్కన ఒక ఆయన జ్యూస్ బండి ఆయన ఉండే, ఆయన టిఫిన్ ఇచ్చిండు. ఒక మధ్యాహ్నం కొంచెం మళ్ళీ టిఫిన్ ఇచ్చి వెళ్ళిపోతుండే. 2 డేస్ అట్లనే ఉన్నా.
రాత్రి కప్పుకోవడానికి ఏమైనా ఉండేనా?
కప్పుకుంటే ఏం లేకుండే.
చలికి పెట్టేదా ఎట్లా?
చలి పెడుతుంటే ఏం చేయాలి సార్, మళ్ళీ ఎవరు ఇస్తారు? ఎవరో చూసే పోతున్నారు, ఎవరో వచ్చి సాయం చేస్తారు.
ఎవరిని అడిగావా?
అడిగిన ఇద్దరు ముగ్గురు అడిగిన అడిగితే మేము వాళ్ళే ఆ పని మీద వాళ్ళే వెళ్ళిపోతుండే, ఎవరు పట్టించుకోపోతుండే.
పట్టుకో ఒక నిమిషం. అయితే ఇట్లా దీన కథ చూడండి. 3 రోజుల తర్వాత ఈ గోమ్స్ వారు చూశారు మిమ్మల్ని కదా, ఇక్కడ గోమ్స్ చూశారు.
అక్కడికి మా సారు చూసి మా సార్ చూసిండు.
ఇది కింద పట్టుకో. చెయ్యి రావట్లేదా నీకు? చెయ్యి కూడా ఓహో, ఎడమ చేయి పని చేయదు కదా, కుడి చేయి బాగుందా?
మొత్తం ఇవన్నీ ఈ కుర్చీ పని చేయదు, ఎడమ చేతి పట్టుకుంటాం సార్.
ఎడమ చేయి కొంచెం పట్టుదల, కుడి చేయి అసలు పని చేయదు.
పట్టు అసలు పని చేయదు.
ఎడమ చేయి కూడా అంత పని చేస్తలేదు కదా,
అంత నరాలు టైట్ అయిపోయినాయి ఎన్ని పూస దెబ్బతినడం వల్ల.
దానికి కూడా ఎక్సర్సైజ్ ఇట్లా చేయాలనా?
ఎక్సర్సైజ్ చేయాలని చెప్పారు.
కొంచెం కిందికి పెట్టు.
ఎక్సర్సైజ్ అని చెప్పారు.
కిందికి పెట్టాలా? ఓకే. అయితే ఏమైంది అప్పుడు? ఎలా ఉన్నావు అక్కడ?
ఇంకా బస్ స్టాపులు నాకు తిండి కూడా సరిగ్గా లేకుండే, దుప్పటి కప్పుకుంటూ లేకుండే, చాలా మస్తు బాధపడుకుంటా ఏం చేయాలో అర్థమకాక ఫోన్ నెంబర్ ఎవరికి ఫోన్ చేద్దామన్నా అది ఏమీ లేకుండే.
స్నేహితులన్న లేరా కనీసం?
నాకు అంత దోస్తాన్ టైప్ ఏం లేదు సార్ నాకు.
ఎప్పుడు ఫ్రెండ్స్తో తిరగలేదా?
తిరగలేదు.
ఇప్పుడు మీ ఆవిడ పేరు మీద రాసావా నీ భూమి, ఇల్లు ఏదో అన్నావు కదా, ఇల్లు?
ఆ ఇల్లు ఉండే కానీ అప్పట్లో నాకు అంత తెలివి లేదు, అంత తెలియకపోతుండే. కొన్ని సైడ్లకు వెళ్తుండే. అప్పుడు మా అత్త వాళ్ళు ఇల్లు కట్టిరు. ఇంకెవరి పేరు మీద పెట్టాలో తెలియక మా భార్య పేరు మీద పెట్టేసారు.
ఇల్లు అంటే ఎంత ఇల్లు అది? ఎన్ని గజాలది?
ఉంటే సార్ 100 గజాల దాకా ఉండొచ్చు.
అది కొన్నావా నువ్వు?
అది మా కొన్నింది సార్.
నువ్వు డబ్బులు పెట్టుకున్నావా?
సగం డబ్బులు నేను వేసి కొన్నా, సగం డబ్బులు చీటీ వేసి అట్లా కొన్నది అది.
చిట్టీలు అంటే నీ సంపాదన మీదే కదా చిట్టీలు వేసింది కూడా.
నా సంపాదన.
నీ జాబ్ ఏమైనా చేస్తావా మీ వైఫ్?
మా అమ్మ ఇంట్లో ఉంటుంది.
ఇప్పుడు ఇల్లు నీవే నీ సంపాదనలో కొన్నావు, కానీ నీ పేరు మీద పెట్టకుండా మీ వైఫ్ పేరు మీద పెట్టావు.
మా వైఫ్ పేరు
ఇప్పుడు కనుక నీ పేరు మీద ఉంటే వాళ్ళు దానికోసమని నీ దగ్గరికి వచ్చేవాళ్ళు, లేదా మెల్లిగా సంతకాలను పెట్టించుకున్నా నీ దూరం పెట్టేవాళ్ళేమో.
చూస్తుండే. అట్లా.
సో మీరు ఎప్పుడైనా అనుకుంటారా ఇట్లా నేను వాళ్ళకి అంటే ఆ ఇల్లు రాసి ఉండకుండా ఉండాల్సింది అని?
అప్పుడు ఇప్పుడు అనుకుంటున్నా, అప్పుడు రాసి పోదు, ఇప్పుడు నా పేరు పెట్టుకున్నా బాబు.
ఇప్పుడు మీ కూతుర్లోనే నేను కనీసం నాన్న అని ఒక్కసారి ఫోన్ చేయలేదు. నీ దగ్గర ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్ నెంబర్ లేదు. నా ఫోన్ నెంబర్ ఉంది కానీ ఆ ఫోన్ కూడా సిమ్ మార్చేసింది సార్.
ఆమె ఇప్పుడు నెంబర్ కూడా తెలియదా? మనం ఫోన్ చేయవచ్చు వాళ్ళకి ఇప్పుడు మనం?
ఫోన్ నెంబర్ కూడా తెలియదు. అక్కడ రోడ్డు మీద ఉన్నప్పుడు ఫోన్ చేసిన 2-3 సార్లు. ఫోన్ చేస్తే వేరే వాళ్ళు పక్క వాళ్ళు ఫోన్ చేపిస్తే ఆయన ఎవరో నాకు తెలియదు, నాకు ఫోన్ చేయొద్దని వాళ్ళు తిడుతుండే. తిట్టేసినాక సిమ్ తర్వాత నెక్స్ట్ డే ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది.
సో నేను ఎట్లా వదిలించుకున్నా చూసారా అండి. మనము ఆడవాళ్ళు అనగానే జాలి పడుతుంటాం, అయ్యో పాపం అని. కానీ మగవాళ్ళని ఇట్లా రోడ్ల పైన పడేసే మరి ఆడవాళ్ళు ఉన్నారు. ఫ్రెండ్స్ తెలుసుకోండి, మనం ఎప్పుడైనా టీవీలో పేపర్లో చూడగానే వెంటనే ఆడవాళ్ళ కష్టం వచ్చిందంటే కరిగిపోతాం వెంటనే, అయ్యో అయ్యో అని. కానీ మగవాళ్ళను కూడా ఇలా రోడ్లపైన వదిలేసే ఆడవాళ్ళు కూడా ఉన్నారు. ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండాలి. పూర్తిగా ఎవరిని నమ్మకూడదండి.
ఇప్పుడు ఈయనకి ఎంత బాధ చూడండి. 3 రోజులు ఎలా ఉన్నారు సార్ అసలు రోడ్డు పైన అసలు మీరు రవి గారు?
ఏం చేయాలి సార్ మరి, ఎవరు పట్టించుకునే పరిస్థితులు అందరూ ఉన్నా సరే అనాథంగా అయిపోయినా. అయ్యా ఆ సమయంలోనే మా సారు మా మేడం చూడకపోతే నా పరిస్థితి ఎట్లా ఉండే, ఆ రోడ్డు మీదనే చచ్చిపోయేది ఉండే, ఏ మున్సిపాలిటీ వచ్చి తీసుకెళ్ళిపోతుండే. మా మేడం మా సార్ చూసి మాట్లాడి సరే మేము చూసుకుంటామని చెప్పి నన్ను తీసుకొచ్చి బెడ్ మీద పడుకున్నవాడిని కొంచెం ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నాను. స్టాండ్ పట్టుకుని నడగల శక్తి బలం వచ్చింది నాకు. ఇదంతా మా సారు మా మేడం చేసిన పనికి కొంచెం పర్వాలేదు.
ఇప్పుడు కొద్దిగా వీళ్ళు ఇక్కడ గోమ్స్ సార్, ఈయన కేరళ నుంచి వచ్చారు. ఈయన స్టోరీ మనము అందులో కొంచెం ఇంటర్వ్యూ చేసాము అందులో ఇంతకుముందు. ఆయన కుటుంబాన్ని మొత్తం వదులుకొని వీళ్ళకంతా అటాచ్మెంట్ అంటే ఎప్పుడు ఫోన్ చేసినా అక్కడ ఈయనే ఉంటాడు, ఇక్కడనే ఉంటాడు. పూర్తిగా అంకితమై పనిచేస్తున్నాడు. నిజంగా నా కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. అసలు అంత గొప్ప మహానుభావులు ఉన్నారు మన మధ్యలో. అయితే ఇప్పుడు ఈయన గనక ఈ గోమ్స్ సార్ వచ్చాడు కదా, గోమ్స్ వచ్చి ఈయన వచ్చి ఈయనను తీసుకొచ్చి అంటే పోలీసులు వచ్చి పట్టుకొచ్చారు కదా కొంతమందిని, మిమ్మల్ని ఈయనను చూశాడు స్వయంగా.
మా సార్ వచ్చినారు.
ఇక్కడ ఏ బస్ స్టాప్?
సారే
గాంధీ బస్ స్టేషా?
గాంధీ హాస్పిటల్ కాదు సార్, ఇక్కడ సుచిత్ర దగ్గర.
సుచిత్ర వరకు ఎట్లా వచ్చారు మరి మీరు గాంధీ నుంచి?
నేను ఆల్రెడీ అక్కడికి వెళ్ళి నేను హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ వేరే వాళ్ళతో హెల్ప్ తీసుకుని వచ్చినాను నేను.
హెల్ప్ అంటే ఎట్లా?
ఆయన బండి ఉండే ఒకటి, ఇది మమ్మల్ని డీసీఎం లాంటిది. ఆయన తెలుసు ఒకసారి నాకు, ఆయన కంపెనీలో పని ఉంటే చేసిన. అయితే ఆయన తీసుకొచ్చి నన్ను సుచిత్ర కాడ మా సార్ ఉంటాడు, మా సార్ ఉంటాడని సుచిత్ర దాకా వస్తే అక్కడికి మా సార్ హెల్ప్ చేస్తాడని నేను సుచిత్ర బస్ స్టాప్ కాడికి వచ్చిన. ఆ బస్ స్టాప్ ఎదురుకుండా ఆ సార్ ఇల్లు ఉండే, ఆయన కూడా ఆ ఇల్లు మొత్తం కాంప్లెక్స్ అయిపోయింది. అక్కడికి సార్ వెళ్ళిపోయిండు, ముందు వెళ్ళిపోయిండు.
అంటే ముందే వెళ్ళిపోయాడు ఆయన. ఆయన నంబర్ లేదు, ఆయన అడ్రస్ కూడా లేదు, చేంజ్ అయింది.
లేదు అంతే. ఆ ఇంట్లో నేను గ్రిల్ వర్క్ చేసినాను. అతను మంచి వ్యక్తి, ఆయన హెల్ప్ చేస్తాడేమో అని నాకేమైనా దారి చూపిస్తాడు అనుకుని అక్కడికి వెళ్తే ఆయన లేకుండే, ఇంకా బస్ స్టాప్లో ఉండిపోవాల్సి వచ్చింది నాకు.
మీరు ఇంకొక తప్పు చేశారు గురు. మిత్రులు ఫ్రెండ్స్ ఉంటారు ఎప్పుడైనా, ఒక క్లోజ్ ఫ్రెండ్స్ అనే వాళ్ళని మెయింటైన్ చేస్తారు ఎవరైనా సరే.
చేయలేదు సార్, ఎప్పుడు చేయలేదు.
మీరు ఎప్పుడు చేయలేరు.
ఎప్పుడు నేను ఎప్పుడు చూసి నాకు డ్యూటీ, ఇల్లు, ఈ రెండు తప్ప నాకు.
మీరు మంచిగా ఉన్నప్పుడు ఎప్పుడైనా మీ అన్న కోసం హెల్ప్ చేస్తావు మీ అన్నకి?
మా అన్న కొంచెం హెల్ప్ చేసినాను. మా అన్న ఇద్దరు మంచిగానే కలిసి ఉన్నాము.
ఏ రకంగా హెల్ప్ చేసేవాడు మీ అన్నకు?
ఇంకా కష్ట సుఖాలు దానివల్ల దీనికి డబ్బులు అని దానికి ఇచ్చేటోడిని.
డబ్బులు ఏమైనా ఇచ్చేవాడివా? సో అన్నతో మంచిగా ఉండు కాబట్టి అన్న బాగానే చూసుకున్నాడు కొంత. సో ఈయన చేసిన తప్పేంటి, స్నేహితులు మెయింటైన్ చేయలేరు. ఒక మందు తాగేటోళ్ళు అయితేనేమో స్నేహితులు బాగుంటారండి. అఫ్కోర్స్ తాగమని ఎంకరేజ్ చేయడం కాదు, కానీ తాగపోయినా మనకంటూ స్నేహితులు ఉండాలి కొంతమంది అన్న. ఇప్పుడు ఈయనకు ఒక 5-6 మంది మంచి ఫ్రెండ్స్ కనుక ఉండి ఉంటే ఈయనకు ఖచ్చితంగా ఇప్పుడు వైఫ్ దగ్గరికి వెళ్ళి గొడవ పెట్టుకునైనా మరి ఆమెతో సెట్ చేసేవాళ్ళు, ఆమె భర్తం పట్టేవాళ్ళు. ఇప్పుడు బంధువులు ఉన్నారు, మీ అన్నకు తెలిసి ఉండొచ్చు కదా ఆమె అడ్రస్.
మా అన్న కూడా అంతే సార్, ఆయన కూడా అంతే, ఇల్లు, భార్య, కొడుకు, ఆయన అంతే, ఎవరు ఫ్రెండ్స్ లేరు.
ఎవరిని పట్టించుకోడు ఆయన కూడా.
ఆయన నెంబర్ లేదు సార్.
ఆయన నంబర్ ఉందా మీ దగ్గర?
అంటే ముందుండేనా లేక అది పని చేయట్లేదు ఇప్పుడు?
అప్పుడు పని చేస్తలేదు. అంతకుముందు ఉండే నా దగ్గర. ఇప్పుడు పని చేస్తలేదు. ఇప్పుడు వాళ్ళు ఆయన కూడా సనత్ నగర్‌లో ఉండేవాడు. సనత్ నగర్ కూడా ఖాళీ చేసి వెళ్ళిపోయారు అనుకుంటా. ఆయనది కిరాయి ఇల్లు. సొంత ఇల్లు కాదు.
ఇప్పుడు మిమ్మల్ని తప్పించుకోవడానికి ట్రై చేసి ఉండొచ్చా ఆయన అనిపిస్తుందా నీకు?
ఏమో సార్, అదైతే ఆయన కూడా వస్తే పని ఆ!
ఎందుకంటే ఆయన కూడా బంద్ చేసి ఉండే, ప్లస్ నంబర్ కూడా ఉంటే కాల్ చేస్తాడని కూడా ఆ పాత ఫోన్ నంబర్ కాల్ తప్పు అంటే చేంజ్ చేసుకుని ఉండొచ్చా?
ఆయన కూడా పని చేస్తాడు. ఫోన్ కూడా నెంబర్ పని చేస్తలేదు. చాలా సార్లు ట్రై చేసినా పని చేస్తలేదు.
సో ఇప్పుడు అన్న ప్లస్ పిల్లలు కూడా చూడమయ్యారు. ఇప్పుడు పిల్లలు చూడాలని ఉంటుండొచ్చు కదా మీకు.
ఆ!
మేము మీకు హెల్ప్ చేస్తాం ఈ విషయంలో. మాకు కొన్ని క్లూస్ ఇవ్వండి. వాళ్ళ పేరెంట్స్ ఎక్కడ ఉంటారు, ఏ ఊరు, వాళ్ళ పేరు చిట్టు మీద రాసేస్తే, యాక్చువల్గా ఫోన్ ఉంటే ఇప్పుడు ఫోన్ చేసి మాట్లాడేవాళ్ళము.
ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళినా సరే ఇన్ని రోజుల తర్వాత వెళ్ళి ఈ మళ్ళీ పరిస్థితి అడిగి వాళ్ళ దగ్గర ఉండే వాళ్ళు ఎవరైనా సరే మంచిగా లేనప్పుడు చూసిన వాళ్ళని మనం దేవుళ్ళు అంటాం. ఈ పరిస్థితులు వాళ్ళ దగ్గర పోయి నన్ను చూడు, నన్ను హెల్ప్ చేయండి, నాకు అన్నం పెట్టండి అంటే ఏంది? ఎవరైనా సరే మంచిగా డైపర్లు ఉన్నప్పుడు చూడలేదు. ఇప్పుడు కొంచెం నడుస్తున్నా అన్నప్పుడు చూస్తే ఏం ఫాయిదా? ఎవరైనా సరే బాగోలేనప్పుడు ఆయన పరిస్థితి అర్థం చేసుకొని వాళ్ళకి హెల్ప్ చేయాలి. భార్య కానీ, అన్న కానీ, తమ్ముడు కానీ. ఏం హెల్ప్ లేనప్పుడు నన్ను నాకు నడవలేని పరిస్థితిలో నన్ను రోడ్డు మీద వదిలేశారు. ఈ టైంలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉంటే నాకు మంచిగా ఇప్పుడు నాకు అన్నం పెట్టింది మా సారు. ఆయన వదిలేసి ఇప్పుడు నేను వెళ్తా ఎట్లా?
ఆయనకు హెల్ప్ చేసే పొజిషన్లో ఉన్నారా మీరు? ఇక్కడ హోమ్కి హెల్ప్ అవుతున్నారు కొంతమందికి, వృద్ధులను కూడా చూసుకుంటున్నారు కదా, కొద్దిగా మీరు సహాయం చేయగలరు.
ఆ! కొంచెం నేను కూడా కొంచెం చూసుకున్నట్టు నేను వీళ్ళతో పాటు ఇంక వీళ్ళే అన్నలు వీళ్ళే అనుకోని వీళ్ళకి సహాయం హెల్ప్ చేసుకుంటూ నేను ఇక్కడ ఉంటున్నాను.
ఇప్పుడు మీరు కొంచెం వీళ్ళందట్లో మీరే తెలివైన వాళ్ళు, గట్టిగా అంటే నడుము సహకారం లేకుండా మీ తెలివి కానీ ఇవన్నీ జ్ఞానం బాగుంది మీకు.
ఆ!
వీళ్ళందరూ మీరే కంట్రోల్ చేస్తున్నారు కదా ఇప్పుడు.
నేనే కంట్రోల్ చేసుకుంటున్నాను వీళ్ళందరినీ.
సార్ లేకుండా మీరు మంచిగా అన్నీ చూసుకుంటున్నారు. ఎవరికి ఏం కావాలి, మందులు ఏం వేయాలి, ముసలమ్మకు కూడా మీరే చూసుకుంటున్నారు ఎప్పుడు ఏం వేయాలి అనేదని.
అన్నీ చేసుకుంటున్నాను. ఆ!
సో ఒకసారైనా మాట్లాడాలని మీకు అనిపిస్తే మేము తెలుసుకొని కనీసం మాట్లాడమంటాం. వాళ్ళు ఏం సెల్ఫీ చేయకపోయినా పర్లేదు, అట్లీస్ట్ మీ కూతుర్లు మాట్లాడుతూ డాడీ ఎక్కడున్నాం అక్కడున్నామని ఏదో మీ బతుకు మీరు బతుకుతారు, కానీ అట్లీస్ట్ వాళ్ళతో మాట్లాడాలన్నా ఉంటుంది కదా కనీసం.
ఆ! మాట్లాడి ఉంటారు కానీ ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు. ఏం చేస్తారో తెలియదు.
మీకు కొన్ని క్లూస్ ఇస్తే నేను కనుక్కుంటాను తర్వాత. సో సమాజంలో ఎక్కడెక్కడ ఏ ఏ సమస్యలు ఉన్నా మన సొల్యూషన్ వైపు ప్రయత్నం చేయాలి. సో చూద్దాం మరి. ఇప్పుడు ఇంకా 2 సార్లు అవ్వడం మీకు ఎంతో బాధ కలిగిస్తుంది కదా. అసలు ఈ నడుము మరి ఇప్పుడు మొత్తం రికవర్ అయ్యే ఛాన్స్ ఉందా నీకు ఇప్పుడు ఆరోగ్యం?
ఇప్పుడు ఇంకా నడుము అనేది ఇంకా అయ్యేది కాదు. కాదని డాక్టర్లు చెప్పారు. తర్వాత మళ్ళీ వీళ్ళ మందుల వల్ల, సారు మందుల వల్ల కొంచెం నడవగలుగుతున్నాను. మళ్ళీ మంచి మందులోనే నడవగలుగుతానేమో.
ఇప్పుడు మందులని సారే ఇస్తున్నారు, మీకు ఒక రూపాయి ఇవ్వట్లేదు ఇక్కడ మీరు. ఇక మీ సంపాదన లేదు, ఏమీ లేదు.
ఆ! ఆ! లేదు.
సో అది ఫ్రెండ్స్, మరి చూస్తూ ఉండండి, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియో అందరికీ వెళ్ళాలి. మరి ఇలాంటి దీనులకు, కష్టాల్లో ఉన్న వాళ్ళకి, బాధలు ఉన్న వాళ్ళకి మనం సహాయం చేయాలి. మరి సహాయం చేయగలిగి కూడా చెయ్యని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మనం 10 రూపాయలు కానీ 100 రూపాయలు కానీ ఈ హోమ్కి మరి ఇవ్వాలి. వీళ్ళ నంబరు, అడ్రస్ ఇస్తాను. మనం గుళ్ళో ఎక్కడెక్కడో ఇస్తుంటాం, ఎన్నెన్నో పుణ్యక్షేత్రాలు తిరిగి మరి ఎంతెంతో లావిష్గా ఖర్చు పెడుతుంటాం. మరి బంధువులు కానీ హంగామా కోసం చూపించుకోవడం కోసం. కానీ ఇక్కడ ఇవ్వడం నిజంగా పుణ్యకార్యం ఇది. కాబట్టి అది భగవంతునికి చెందుతుంది. వీళ్ళకి ఇచ్చిన ప్రతి రూపాయి కూడా భగవంతునికి ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి మీరు అందరూ సహాయం చేయడానికి ముందుకు రావాలని కోరుతున్నాను. ఏదో రకంగా ఎన్నో రకాలుగా మీరు సహాయం చేయాలి. అందులో ఉన్న ఆనందం కూడా చాలా ఆనందం ఉంటుంది. సో ఓకే ఫ్రెండ్స్, మరి రవి ఇక్కడ ఉంటాడు. ఆయన అడ్రస్ కానీ ఇలా గోమ్ సార్ది మీకు ఇస్తాము. సార్ది వివరాలు ఇంతకుముందు వీడియోలో ఉంది. Okay, thank you very much friends.